ఇక్కడ చూస్తున్న ఈ లైట్ వెయిట్ బ్రైడల్ కలెక్షన్స్ అన్నిటి మీద మనకి చాలా మంచి డిస్కౌంటెడ్ ఆఫర్స్ అనేది పెట్టారు. Just twelve point nine percentage of V A chargesతో ఇస్తున్నారు ఆఫ్టర్ డిస్కౌంట్. ఇప్పుడు అది జస్ట్ మనకి ఒక ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది ఆ త్రీ లేయర్డ్ హారం అండి. ఇలాంటి వడ్డానాలు కావచ్చు, చిన్న చిన్న నెక్లెస్ ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఏఎస్ రావు నగర్లోనే కాకుండా ప్రగతి నగర్ అలాగే మల్కాజ్గిరి ఈ త్రీ బ్రాంచెస్లో కూడా ఆ, మనకి ఈ ఆఫర్స్ అనేది పెట్టారు. కంప్లీట్ నక్షి వర్క్తో ఇట్లా ఎక్కడ మనకి ఎక్స్ట్రా బీడ్స్ అది లేకుండా గోల్డ్ బాల్స్తోనే ఈ మువ్వలు కూడా క్రియేట్ చేసి బాగుంది ఈ డిజైన్ కూడా నిజంగా అండి. అసలు ఫార్టీ గ్రామ్స్లో ఇంత హారము. మనకి శ్రీకృష్ణుడు ఉన్నాడు చిన్న పెండెంట్లో, ఇక్కడంతా లక్ష్మీ అమ్మవారు.
డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. కృష్ణుడు, బృందావనం.
ఉమ్, బృందావనమా, నైస్ అండి, చాలా బాగుంది.
ఉమ్,
పచ్చి వర్క్లోనే ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, వెంకటేశ్వర స్వామి డిజైనర్ పీస్ ఇది.
బాలాజీ. ఉమ్, అది అవునండి.
సింగిల్ పీస్ పెట్టుకున్న బాగా స్టాండ్అవుట్ అవుతుంది. నక్షి అండ్ పచ్చి కాంబినేషన్తో మధ్యలో ఏమో శ్రీకృష్ణుడు విత్ ఆవు, చాలా బాగుంటుందండి.
పచ్చి పచ్చి కాంబినేషన్, కృష్ణుడు, ఆవు ఆవు.
చాలా క్రియేటివ్గా ఉంది. అంటే ఒక థీమ్ ఉంది నగలో. దశావతారం సెట్ ఇది వడ్డానానికి. ఇక్కడంతా మనకు కావాల్సినట్టు కస్టమైజేషన్ చేయించి హండ్రెడ్ గ్రామ్స్లోనే ఉంది డిజైన్. రామ్ పరివార్ సెట్ ఇది. ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ కోసం డెఫినెట్గా అను జ్యువెలర్స్ని విజిట్. కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా తాళి చైన్ సెక్షన్, జెంట్స్ చైన్స్ కావాలి. ఇలా బ్లాక్ బీడ్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్లాక్ డైమండ్స్ క్రిస్టల్స్తో చేసిన నగలు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ, అను టెక్స్ వారి అను జ్యువెలర్స్ వారి స్టోర్లో ఉన్నాను, ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో అండి. ఇక్కడ చూస్తున్న ఈ లైట్ వెయిట్ బ్రైడల్ కలెక్షన్స్ అన్నిటి మీద మనకి చాలా మంచి డిస్కౌంటెడ్ ఆఫర్స్ అనేది పెట్టారండి. విఏ ఛార్జెస్ ఇప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ నగలు నక్షి కావచ్చు, పచ్చి వర్క్ కావచ్చు, చాలా మంచి కలెక్షన్స్ పైన just twelve point nine percentage of V A చార్జెస్తో ఇస్తున్నారు ఆఫ్టర్ డిస్కౌంట్. ఇక్కడ ఇలాంటి బ్రైడల్ హెవీగా కనిపిస్తున్నాయి కానీ ఇప్పుడు అది జస్ట్ మనకి ఒక ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది ఆ త్రీ లేయర్డ్ హారం అండి. ఇలాగా అన్నీ కూడా మంచి లైట్ వెయిట్ కలెక్షన్స్, చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి వడ్డానాలు కావచ్చు, చిన్న చిన్న నెక్లెస్ ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ట్వంటీ గ్రామ్స్ బిలోలో కూడా మనకి చాలా నంబర్ ఆఫ్ నెక్లెసెస్ ఆప్షన్స్ ఇస్తున్నారు. హారాలు లైట్ వెయిట్లో ఏదో ఇప్పుడు నామమాత్రానికి చెప్పేసి ఒక ఐదారు పది డిజైన్లు అలా కాకుండా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. లైట్ వెయిట్గా నగలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఎనీ ఆఫ్ the Anutex వారి బ్రాంచ్ని విజిట్ చేసి ఈ ఆఫర్స్ని యూస్ చేసుకోవచ్చండి. ఏఎస్ రావు నగర్లోనే కాకుండా ప్రగతి నగర్ అలాగే మల్కాజ్గిరి ఈ త్రీ బ్రాంచెస్లో కూడా మనకి ఈ ఆఫర్స్ అనేది పెట్టారు. ఇక్కడ ఈ హెవీ నగలు నేను బాగా హైలైట్ చేశానండి. ఇవి కాకుండా వీళ్ళ దగ్గర డైమండ్ నగలు ఉంటాయి, న్యాచురల్ డైమండ్స్, అలాగే మనకి ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ కూడా ఉంటాయండి. ఇటువైపు సెక్షన్స్ అంతా మనకి తాళీ chains, black bead collections and diamond collections అన్నీ కూడా ఉంటాయి. ఇటువైపునంతా మనకి కమ్మలు, అలాగే ఫింగర్ రింగ్స్, చెంపస్వరాలు, మాటీలు లాంటి కలెక్షన్స్. అటువైపు సెక్షన్ అంతా కూడా మనకి సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. So one stop destination for all your wedding shopping అని చెప్పొచ్చు. ఒకసారి వీడియోలో కలెక్షన్స్ చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఈ షాప్స్ యొక్క అడ్రస్ లొకేషన్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. అనుటెక్స్ వారి అను జ్యువెలర్స్ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో ఉన్నామండి. ఇక్కడ సేల్స్ మ్యాన్ రామకృష్ణ గారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సో కలెక్షన్ చూపిద్దామా?
ఆ, చూపిద్దాం.
చాలా లైట్ వెయిట్లో బాగున్నాయి డిజైన్స్ అయితే.
ఆ, మన దగ్గర ఇలాంటి ఆ, హారాలు, నెక్లెస్లు ఏంటండి విఏ చార్జెస్?
చూడు, ఇది ట్వంటీ పర్సెంట్ విఏ అండి. ఫైనల్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ నైన్ పడుతుందండి.
సో మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో ఆఫర్ లాగా పెట్టారండి, ట్వెల్వ్ పాయింట్ నైన్కి ఇచ్చేస్తారు. ఎంత లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి డిజైన్స్. ఒకసారి ఈ హారం చూడండి, త్రీ లేయర్స్, మినిమం ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది ఎంత లైట్ వెయిట్గా అలా అనుకున్నా కూడా. కానీ ఫిఫ్టీ టూ గ్రామ్స్లోనే మీకు ఈ త్రీ లేయర్ హారం ఉందండి.
ఫిఫ్టీ టూ గ్రామ్స్ అండి.
చూడండి, ఇక్కడ వరకు కూడా ఉంది మీకు ఇలాగా ఇక్కడ నుంచి. నిజంగా చాలా లైట్ వెయిట్ బాగుంది, ఫినిషింగ్ అంతా కూడా నీట్గా ఉందండి. విఏ చార్జెస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ పాయింట్ నైన్. ఇంత లైట్ వెయిట్ నగని ఇంత తక్కువ గ్రామ్స్లో చేయడం, అంత తక్కువ విఏ చార్జెస్తో ఇవ్వడం కూడా చాలా లైక్ డెఫినెట్గా కన్సిడర్ చేయాల్సిన విషయమే. ఇంకొక నెక్లెస్ ఉందండి. ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ ఫస్ట్ చూపిస్తాను, రిమైనింగ్ కలెక్షన్స్ తర్వాత చూద్దాం. ఇలాగా ఇదంతా కూడా మనకి ఇలా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది, పైన నక్షి with antique.
Antique finish antique
so ఈ నెక్లెస్ అయితే ఎంత పడుతుంది సార్? ఇది ఇటు పక్కన ఉంది, around
twenty four grams twenty four
twenty four గ్రామ్స్లో ఉంది. కొంచెం బ్రాడ్గానే కనిపిస్తుంది చూడండి, టూ లేయర్లో. అండ్ ఇంకొక సెట్ చూద్దాము. చెప్పండి సార్, దాని గురించి చెప్పండి.
ఈ లాంగ్ వచ్చేసి ఫార్టీ వన్ గ్రామ్స్ అండి.
ఓకే, లాంగ్ హారం వచ్చేసి ఓన్లీ ఫార్టీ వన్ గ్రామ్స్. ఇది పాలిషింగ్ ఏంటండి?
యాంటిక్ పాలిష్ అండి.
బాగా డీప్ యాంటిక్ అండి. మనకి కంప్లీట్ యాంటిక్ పాలిష్, కంప్లీట్ నక్షి వర్క్తో ఇట్లా ఎక్కడ మనకి ఎక్స్ట్రా బీడ్స్ అది లేకుండా గోల్డ్ బాల్స్తోనే ఈ మువ్వలు కూడా క్రియేట్ చేశారు.
అవును అవును
నిజంగా చాలా ప్రెటీగా ఉంది. అండ్ నెక్లెస్ వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అండి?
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి.
Twenty five grams around. V A charges only twelve point nine అండి. వర్క్ మ్యాన్షిప్ మాత్రం నిజంగా బాగుంది. ఇలాంటి వర్క్ ఉండే నగలు జనరల్గా ఎయిటీన్ పర్సెంట్ మినిమం ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది వెడ్డింగ్ సీజన్ అంతా కూడా ఇలాగ ట్వెల్వ్ పాయింట్ నైన్ విఏ ఛార్జెస్తోనే ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ మనకి not only as Rao Nagar అండి, ప్రగతి నగర్లో కానీ మల్కాజ్గిరిలో ఉండే అను జ్యువెలర్స్ అన్ని షాపుల్లో కూడా ఈ మూడు షాపుల్లో మనకి వర్తిస్తుంది.
అవునండి.
చాలా బాగుంది ఈ డిజైన్ కూడా నిజంగా అండి. అసలు ఫార్టీ గ్రామ్స్లో ఇంత హారము ఇంత నీట్ ఫినిషింగ్తో బాగుంది. మళ్ళీ ఎక్కడ బీడ్స్ వేసేసి పెద్దదానిలాగా కనిపించేలాగా కాకుండా గోల్డ్ మువ్వలతోనే మనకి ఇలా మేక్ చేశారు. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా షాప్ వారి నెంబర్ నేను స్క్రీన్ మీద ఇచ్చాను, డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ హారము బ్రైడల్ సీజన్లోనే ఉన్నాం కాబట్టి కొంచెం హెవీ నగనే చూపిస్తున్నానండి. చూడడానికి హెవీగా ఉంది. గ్రామ్స్ ఎన్ని గ్రామ్స్ అనుకుంటున్నారు? ఎయిటీ వన్ గ్రామ్సా సార్? ఇది చూడండి, నైంటీ వన్నా?
ఇది seventy two grams net weight.
Only seventy two grams. ఓహో, నేను గ్రామ్స్ చూసానా?
అవునండి.
ఓ సెవెంటీ టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. ఇలాగ చాలా హెవీగా ఒక బ్రైడల్ హారం అనమాట. ఏంటి అది, ఈ నగ గురించి కొంచెం చెప్తారా?
ఇది pearls and green beads, antique finishing plus red and greens పోటా stones,
కోటా స్టోన్స్తో ఈ డిజైన్, ఇలాంటి ఈ పీసెస్ వల్ల కొంచెం గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి. అండ్ ఇంకొకటి నెక్లెస్ వచ్చేసి మనకి శ్రీకృష్ణుడు ఉన్నాడు చిన్న పెండెంట్లో. ఇక్కడంతా లక్ష్మీ అమ్మవారు కొంచెం యాంటిక్ ఇచ్చేసి మనకి ఇలా గ్రీన్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. ఈ పర్టికులర్ నగ మీకు thirty point seven two five గ్రామ్స్లో ఉందండి. సో ఇలాంటి మంచి క్యూట్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ అన్నుటెక్స్లో. అండ్ ఇది ఒక లాంగ్ హారము. సో ఇదైతే కొంచెం నిజంగా యూనిక్గా ఉందండి. ఈ విధంగా కలర్స్ చూడండి, కొంచెం కొత్త కలర్స్ తీసుకున్నారు.
అవునండి, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. కృష్ణుడు, బృందావనం,
బృందావనమా, నైస్ అండి, చాలా బాగుంది. దగ్గర నుంచి మీరు చూస్తే ఆ డీటెయిలింగ్ ఎంత డీప్గా వర్క్ అది చాలా బాగుంది. ఈ బీడ్స్ అంతా కానీ ఇక్కడ ఇచ్చిన మల్టీ కలర్స్తో అండ్ ఈ షేప్, ఈ బీడ్స్ అన్నీ చూడండి, ఇవన్నీ సెట్ చేసిన విధానం కూడా చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఎంబోజ్ వచ్చిన స్టోన్స్ కూడా.
ఇది అరౌండ్ సిక్స్టీ గ్రామ్స్ అండి. ఓన్లీ సిక్స్టీ గ్రామ్స్లో ఇంత అందంగా ఉంది నగ. రియలీ రియలీ అమేజింగ్ నగ అండి. ఇలా వస్తుంది, చాలా బాగుంది సిక్స్టీ గ్రామ్స్లో. అండ్ the ఈ నెక్లెస్ కూడా గురించి చెప్పండి సార్ కొంచెం.
ఇవి పచ్చి పచ్చి వర్క్ అండి.
పచ్చినా ఇది?
పచ్చి వర్క్లో ముత్యాలు, pearls plus emerald beads, ruby emerald stones, C Z stones,
Okay, okay
side antique finishing light.
okay. పచ్చి వర్క్ ఇక్కడ ఏం పెట్టుకున్నది కూడా పచ్చి వర్కే చూద్దాము. సో ఇది ఈ ఇది వచ్చేసి మ్యాంగో హారం అండి. ఇది వడ్డానం హమ్ హారము design.
హారం two in one, three in one, eighty grams అండి నెట్ వెయిట్.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉందండి? ఎయిటీ గ్రామ్స్ ఉంది. మీకు ఇలాగా ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు. ఇది ఓన్లీ పెండెంట్గా కూడా వాడుకోవచ్చు, లేదంటే మనం ఇలా ఇక్కడ వడ్డానం లాగా కూడా వాడుకునేలాగా చాలా బాగుంది. పచ్చి అంటే ఒకప్పుడైతే నక్షి ఇవంతా అంత ఫేమస్ కాకముందు ఎక్కువగా పచ్చి వర్కే, అవి బ్యూటీ కూడా బాగుంటుందండి ఆ స్టోన్స్ అవన్నీ వచ్చేసి.
ఈ పచ్చి వర్క్
అండ్ ఇక్కడ పెట్టుకున్న నెక్లెస్ వచ్చేసి ఎన్ని గ్రామ్స్లో వస్తుంది sir?
Forty grams madam.
Forty grams. ఏంటి డిజైన్ అండి, దీని గురించి చెప్తారా కొంచెం?
అది కూడా పచ్చి వర్క్ అండి, ఎమరాల్డ్ పర్ల్స్ డిజైన్తో, ruby emerald stones, C Z stones మొత్తం అంతా
డిజైన్ తోటి. So సీజెడ్ స్టోన్స్తోనే హైలైట్ అయింది. వీటి మీద కూడా twelve point nine V A charges after discount అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ట్వెల్వ్ పాయింట్ నైన్లోనే వచ్చేస్తాయి. ఈ పచ్చి వర్క్ కూడా జనరల్గా పచ్చి వర్క్ అంటే కొంచెం బయట ఎక్కువే ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది ట్వంటీ.
యా, సో మనకి అను టెక్ఫారి అను జ్యువెలర్స్ ఇప్పుడు ఏఎస్ రావు నగర్, ప్రగతి నగర్, అలాగే మల్కాజ్గిరి ఈ త్రీ బ్రాంచెస్లో కూడా ఉండే కలెక్షన్స్. సో కుందన్ అయితే కొంచెం వేరే ఉంటుంది.
అవునండి.
సో నాన్ కుందన్ ఐటమ్ అన్నీ నక్షి వర్క్, పచ్చి వర్క్ అన్నీ కూడా మనకి twelve point nine V A charges. So kundans ఇప్పుడు బ్రైడల్ సీజన్ ఉంది, కొంచెం హెవీగా కావాలి అనుకునే బ్రైడ్స్ కోసం కుందన్లో మన దగ్గర ఎన్ని వెరైటీలు ఉంటాయండి?
కుందన్లో అంటే వెరైటీస్ అంటే కుందన్స్ మోడల్స్ వేరే ఉంటాయి, కానీ కుందన్ ఒకటే అండి వెరైటీ.
ఓకే, ఇది ఎయిటీ నైన్ ప్లస్ ఉందండి, ఎయిటీ నైన్ గ్రామ్స్ అలా పడుతుంది. సో నెక్లెస్ మాత్రం చాలా క్యూట్గా ఉంది మీకు. ఇలాగా రాధాకృష్ణ నెక్లెస్ అంటే ఇది కూడా డిటాచబుల్ పెట్టించుకొని.
ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అండి.
యా, ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ త్రీ గ్రామ్స్లో ఇలా వచ్చిందండి. హెవీ కుందనే బాగుంది.
పచ్చి వర్క్లోనే ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. వెంకటేశ్వర స్వామి బాలాజీ విగ్రహం మొత్తం టాప్ టు బాటమ్ ఇలా పెద్దగా ఇచ్చారు.
బాలాజీ.
ఏదో ఒక ఫేస్ అలా ఇచ్చేయకుండా, హాఫ్ బాడీ అలా ఇవ్వకుండా దేవుడు మొత్తం ఇచ్చేసి ఇలా పెండెంట్ అండి.
అవును,
ఇది కూడా మనకి ఇలా హుక్ ఇచ్చారు, డిటాచబుల్, యా చేంజబుల్ చేసుకునేలాగే ఉంది.
చేంజబుల్.
యా ఇక్కడ చిన్న లాక్ ఉంది, లాక్ తీసేసి తీసుకోవచ్చు. సో పచ్చి వర్క్ ఇది చాలా చాలా బాగుంటుందండి వేసుకుంటే కూడా. డెఫినెట్గా కొత్త పెళ్లి కూతుర్లు కన్సిడర్ చేయండి. Not only nakshi designs అంటే ఈ పచ్చి వర్క్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది మనకి సిక్స్టీ సిక్సా సార్?
అవునండి, net weight
Yeah sixty six. ఇది ఇంక అప్పట్లో అయితే అసలు పచ్చి వర్క్లో ఇదైతే మోస్ట్ కామన్ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఇది మీకు ఇది ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ అర్థం కావట్లే, ఫిఫ్టీ ఫైవ్ కదా?
ఫిఫ్టీ ఫైవ్ అండి నెట్ వెయిట్.
ఓకే, ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉందండి ఈ నెక్లెస్ కూడా. సార్ ఈ డిజైన్ గురించి చెప్తారా?
కాసులు అండి, కాసుల పేరులో ప్లస్ అంటే మధ్యలో ఒక లక్ష్మీదేవి ఉండేది కాకుండా పచ్చి వర్క్ పెట్టి, పచ్చి వర్క్లో మీకు ఎమరాల్డ్ స్టోన్స్ పెట్టి డిటైలింగ్ డిఫరెంట్గా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చిందండి.
ఓకే okay
ఇది వెయిట్ కూడా లైట్ వెయిటే ఉంది, పెద్ద హెవీ వెయిట్ కాదు.
ఓకే okay
మీకు వచ్చేసి ఇది six eighty eighty nine grams అండి net weight.
eighty nine గ్రామ్స్లో. Okay, so ఇది కూడా మనం డిటాచబుల్ చేసుకోవచ్చు అండి, ఫిక్స్ చేశారు.
లేదు మేడం, ఫిక్స్డ్ ఇది
ఈ ఈ వర్క్ని ఏమంటారండి?
పచ్చి వర్క్ మేడం.
ఇది పచ్చి వర్క్లో వచ్చింది. ఓకే, సో ఇదంతా కొంచెం మనకి నక్షి స్టైల్లో ఇచ్చేసి ఇక్కడిక్కడ కొంచెం ఈ బ్రోచెస్ని సెట్ చేశారు. ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి ఈ పర్టికులర్ నగ.
అవునండి,
అంటే ఆల్రెడీ కొన్ని నగలు ఉన్నాయి ఇంకేం తీసుకోవాలి అనుకునేటప్పుడు ఇలాంటి కాసుల పేరుని డెఫినెట్గా కన్సిడర్ చేయొచ్చు. ఇదేంటంటే ఇంకా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వేసుకోవచ్చండి ఈ నగలు. లైక్ మనకు ఎయిటీస్ నైంటీస్ వచ్చిన తర్వాత కూడా మనం స్టైల్ చేయడానికి ఈ కాసుల పేర్లు చాలా బాగుంటాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ డిజైన్ కూడా కొంచెం యూనిక్గా ట్రై చేశారు. సో ట్వంటీ నైన్ గ్రామ్స్లో పెద్ద పెద్ద బొట్టు మాల లాగానే కొంచెం డిజైనర్ పీస్ ఇది.
అవునండి.
సింగిల్ పీస్ పెట్టుకున్న బాగా స్టాండ్అవుట్ అవుతుందండి. అంటే లైక్ వెస్ట్రన్ డ్రెస్సెస్కి దానికి కూడా బాగుంటుంది.
పర్ల్స్, ఎమరాల్డ్ బీడ్స్ చిన్నవి.
ఎన్ని గ్రామ్స్ ఉందండి?
Twenty nine grams madam.
కొంచెం లైట్ వెయిట్లో వచ్చినట్టే, చూడడానికి పెద్దగా కనిపిస్తుంది కానీ
Light weight మీకు అది ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్లో అలా కనిపిస్తుంది కానీ ట్వంటీ నైన్ గ్రామ్స్ వచ్చి
చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా బాగుంది నాకు, మంచి ఫ్లెక్సిబుల్గా బాగున్నాయి, క్వాలిటీ ఉంది, ఫినిషింగ్ అది నీట్గా ఉందండి. నిజంగా చాలా సూపర్ ఫైన్ ఫినిష్ ఉంది. ఏదైతే మనకి ప్రీమియం స్టోర్స్లో ట్వంటీ టూ పర్సెంట్ వేస్తారు కదా, ట్వంటీ టూ అబవ్ వేస్తే అలాంటి క్వాలిటీ అదే ఫినిషింగ్ ఉంది నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఏం చూపిస్తాం సార్? ఈ నగ చూపిద్దామా?
ఇది ఇది యాంటిక్ ఫినిషింగ్ అండి. రూబీ బీడ్స్ ఇవి సీజెడ్స్, దీంట్లో సీ సీజెడ్ వచ్చినాయి. ఇది కృష్ణుడు ఫోటో ఫ్రేమ్, చాలా బాగుంది, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది.
ఓకే
ఇది పచ్చి వర్క్, యాంటిక్ ఫినిషింగ్, పోటా స్టోన్స్, లైట్ వెయిట్, పచ్చి పచ్చి కాంబినేషన్, కృష్ణుడు ఆవు ఆవుతోటి
ఓకే, అంటే దీంట్లో మనకి నక్షి అండ్ పచ్చి కాంబినేషన్తో మధ్యలో ఏమో శ్రీకృష్ణుడు విత్ ఆవు వచ్చింది. ఓకే, గ్రామ్స్ వైజ్ ఇది seventy five point seven five grams ఉందండి. ఈ హారం బాగుంది. ఈ ఫినిషింగ్ ఏంటి సార్ ఇది?
డీటెయిలింగ్ చాలా బాగుంది. Antique antique finishing అండి, deep gold, yellow colour polish,
Gold antique with deep gold colour రెండు ఉన్నాయి. Yeah, yellow colour polish. ఇదేమో మనకి completely antique polish.
antique polish, black colour.
ఇది కూడా మనకి టూ లైక్ టూ లేయర్ స్టైల్లో ఉంది.
స్టెప్ స్టెప్ టైప్లో ఉంది, టూ స్టెప్ టైప్లో నెక్లెస్.
ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ బాగుంది సార్ ఇది.
బాగుంటుంది మేడం. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది గ్రాండ్గా.
చాలా బాగుంది. ఓకే, ఇక్కడ లక్ష్మీ అమ్మవారు మంచి వర్క్ తోటి నీట్గా వచ్చిందండి.
అవును, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. High finishing, water stones, emerald beads, ముత్యాలు.
okay అండి, నైస్. ఓకే, ఓ ఇది కూడా చాలా క్యూట్ ఉందండి.
వెంకటేశ్వర స్వామి, కింద కింద లక్ష్మీదేవి అండి.
పైన ఇలా కింద లక్ష్మీ అమ్మవారు.
చూడండి డీటెయిలింగ్ చాలా బాగుంటుంది, ముత్యాలు పర్ల్స్ తోటి.
బా అందంగా ఉంది సార్ ఇది, చాలా చాలా బాగుంది.
యాంటిక్ ఫినిషింగ్. నెట్ వెయిట్ వచ్చి యాభై గ్రాములు, ఫిఫ్టీ ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అండి.
ఫిఫ్టీ గ్రామ్స్లో fifty three grams but completely come designer look ఉందండి. నగా
బాగుంటుంది మేడం, చాలా ఒకటి వేసుకుంటే బాగుంటుంది అది సింగిల్ పీస్ అయినా.
లుక్ అండ్ డిజైన్ అండి. దగ్గర నుంచి చూస్తే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే చాలా బాగా వచ్చింది. అండ్ హారం సార్ ఇది
హారం అండి, యాంటిక్ హారం, కృష్ణుడు, కృష్ణుడు పికాక్స్,
బాగా హెవీగా, ఇది కూడా త్రీ డి ఎంబోజింగ్ స్టైల్లో వచ్చింది.
త్రీ D.
ఇది కూడా ఇప్పుడు మనకి ట్వెల్వ్ పాయింట్ నైన్ ఉంటుందా సార్?
ట్వెల్వ్ పాయింట్ నైన్
ఇది కూడా twelve point nine after discount V A ఛార్జ్లోనే వచ్చేస్తుందండి. సో ఈ ఈ ఒక్క పెండెంట్ పాలిషింగ్ కానీ ఆ వర్క్ కానీ చాలా బాగుంది. ఈ ఈ హారం అయితే కనుక మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది, చాలా తక్కువే అండి.
తక్కువ తక్కువ వెయిట్లో గ్రాండ్.
చూడడానికి గ్రాండ్గా కనిపిస్తుంది, ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్సే. అండ్ ఇంకొకటి ఇది కూడా భలే క్యూట్గా ఉందండి నెక్లెస్, వర్క్ మ్యాన్షిప్ బాగుంది.
ఇది లక్ష్మీదేవి డీటెయిలింగ్ బాగుంటుంది madam. Antique finishing, black polish, ఇది చాలా బాగుంటుంది. డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ లక్ష్మీదేవులు అన్నీ ఉంటాయి, డీటెయిలింగ్ చాలా బాగుంటాయి. పికాక్స్ అవి
ఓకే అండి.
Light weight.
So ఈ నగ అయితే కనుక మనకి సెవెంటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్. ఇంకొక హారం అండి, లక్ష్మీ అమ్మవారి ప్రతిమను మాత్రం మనకి కొంచెం యాంటిక్ పాలిషింగ్లో, ఇదంతా ఎల్లో గోల్డ్ పాలిష్లో ఇలా ఓన్లీ రూబీ తీసుకున్నారు.
అవును, ఈ వాటర్ స్టోన్స్, ఎమరాలు మీకు వచ్చేసి రూబీ బీడ్స్తో సహా డీటెయిలింగ్ చాలా బాగుంది అది.
ఓకే, ఇది మీకు ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లో ఉందండి.
అవునండి,
ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదేంటి సార్ డిజైను?
పచ్చి వర్క్, ఇది నెల్లూరు హారం స్టైల్
నెల్లూరి హారాల స్టైల్. ఓకే, సో ఇవి కూడా ట్వెల్వ్ పాయింట్ నైన్లోనే వస్తుంది. ఇవి కూడా మన ట్రెడిషనల్ లుక్ ఉంటాయి.
వస్తుంది. అవునండి, పికాక్స్,
యా, దీనికంతా మువ్వలు ఇచ్చారండి ఇలా ముత్యాలు.
చిన్న చిన్న మువ్వలు ప్లస్ రూబీ బీడ్స్,
ఓకే,
సీజెట్స్ కూడా ఉన్నాయి దీనికి, ఎమరాలు కూడా ఉన్నాయి మధ్యలో.
అవునండి. సో ఇలాగా కొంచెం మనకి ఇలా గ్రేడియేట్ అవుతూ వచ్చింది డిజైన్ అనేది. సో
ఇదైతే మీకు వెయిట్ వచ్చేసి fifty eight grams net weight,
fifty eight గ్రామ్స్లో హారం బాగా హెవీ లుక్ ఉంది, ఒక హండ్రెడ్ గ్రామ్స్ దానిలాగా బాగా కనిపిస్తుంది గట్టిగా.
వన్ ట్వంటీ గ్రామ్స్లో కనిపిస్తుంది కానీ ఎయిటీ గ్రామ్స్.
ఓకే అండి, ఇది కూడా మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. ఇలా మల్టీ కలర్స్.
అవును,
ఇవేంటండి మిడిల్లో ఉండేటివి? ఇవి స్టోన్సే కదా?
స్టోన్స్ అండి, పోటా పోటా స్టోన్, పోటా stones.
ఓకే, కొంచెం కుందన్ ఫిట్టింగ్ లాగా కనిపిస్తుంది. Ruby and pearl work కాంబినేషన్లో ఇచ్చారండి. సింపుల్ నెక్లెస్ ఇది. ఈ సెక్షన్లో యాక్చువల్లీ ఇది చాలా పెద్ద షోరూమ్ అండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఇటువైపునంతా మనకి గోల్డ్ సెక్షను, అటు చివర మనకి సిల్వర్ సెక్షన్ ఉంటుంది. ఇక్కడ gold, diamond and silver items ఉంటాయి. ఇటువైపున అయితే కనుక మనకంతా కూడా పట్టు చీరల సెక్షన్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోరు ఏసరావు నగర్ బ్రాంచ్లో. ఇక్కడ ఇంకా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దాము, కొన్ని అయితే చూపిస్తాను. ఇలా మ్యాంగో హారం వచ్చిందండి ఈ విధంగా మనకి ఒక ట్రెడిషనల్ స్టైల్లో. ఇది గ్రామ్స్ వైజ్ వచ్చేసి సెవెంటీ సిక్స్ గ్రామ్స్ ఉంది మీకు హారము. అండ్ ఇలాగా మల్టీ లేయర్ ఉండేటివి కూడా మనకు కొంచెం బాగా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. బ్రైడల్ హారాలు కొంచెం లైట్ వెయిట్ కలెక్షన్స్ కావాలి అంటే డెఫినెట్గా కన్సిడర్ చేయొచ్చు. Fifty seven grams. ఈ ఆఫర్ అనేది మనకి ఇప్పుడు not only A S Rao Nagar అండి, ప్రగతి నగర్ కావచ్చు అండ్ మల్కాజ్గిరి, ఈ త్రీ ఏరియాస్లో కూడా పెడుతున్నారు. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి కదండి.
Light weight madam.
Yeah, శ్రీకృష్ణుడి పెండెంట్ తోటి హారము. ఇది వచ్చేసి మీకు వెయిట్ వైజ్ చూసుకుంటే forty two point one three three grams అండి. జస్ట్ ఫార్టీ త్రీ గ్రామ్స్లోనే ఉంది హారము. అండ్ నెక్లెస్ వచ్చేసి ఇలాగా ఫోర్టీన్ గ్రామ్స్లో ఉంది.
Fourteen point seven.
Yeah, fourteen point seven అలా పడుతున్నాయి. సో ఇక్కడ ఉండేవన్నీ కూడా మీరు చూడొచ్చు.
Light weight.
ఇలాంటి లేయర్డ్ హారాలు కానీ, ఇలా సింగిల్ హారాలు, ఈ డిజైన్ కూడా కొంచెం యూనిక్గా కొత్తగా అలా ఉంది. ఇది పచ్చి work sir, normal work?
Normal work అండి కొంచెం.
Normal okay. So ఈ సెక్షన్లో ఇలా మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇటువైపు అంతా కూడా మీరు చూడొచ్చండి. సో ఇక్కడంతా కూడా ఇవేంటి సార్, చిన్న చిన్న ball chains.
Ball chains, chain, D D ball chains, light weight, light weight అండి.
Okay, ఇవన్నీ ఇంకా నెక్లెసెస్, చాలా లైట్ వెయిట్ నెక్లెసెస్ అండి. ఇది చూడండి సెట్ బాగుంది. దీని గురించి ఒకసారి చెప్తారా సార్? థర్టీ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుంది. ఆల్మోస్ట్ మనకి ఇది పచ్చి వర్క్ లాగా గుత్తపూసల స్టైల్లో ఉందండి.
దాన్ని పెట్టామన్నా.
సో అందరం హారాలు తీసుకోకపోయినా చిన్న చిన్న నెక్లెసెస్ అయితే అందరి ఫంక్షన్స్కి పెట్టుకోవచ్చు. ఇదైతే just twenty nine grams point five eighty ఉంది, అంటే థర్టీ గ్రామ్స్ బిలోలోనే. ఏంటండి ఈ నెక్లెస్ని ఏమంటాం మనం? నాన్ తాడు స్టైల్లో, నాన్ పట్టీలో వెంకటేశ్వర స్వామి డిజైన్స్ అవంతా కూడా చాలా బాగా వచ్చాయండి.
నాన్ పట్టి అండి.
ప్రెటీగా ఉంది. అండ్ లోపల ఉండి తీరా కొన్ని. ఓకే, సో ఇది కూడా మనకి బాగుందండి, చాలా క్రియేటివ్గా. ఇలా ఆవు డిజైన్ ఉంది రెండు వైపులా, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, కంప్లీట్లీ యాంటిక్ అండి. థర్టీ టూ గ్రామ్స్లో ఉంది డిజైన్ కనుక. ఇలాంటి నగలు ఏంటంటే మనకి ఇలా పెట్టుకున్న చాలా బాగుంటుందండి, చాలా క్రియేటివ్గా ఉంది. అంటే ఒక థీమ్ ఉంది నగలో కూడా, చూసే నగలో ఏదో వేసుకున్నామంటే వేసుకోకున్నా అలా కాకుండా ఒక మంచి థీమ్తో వచ్చింది. ఇది కూడా శంకు స్టైల్లోనే మళ్ళీ మనకి మధ్యలో ఇక్కడ దే అమ్మవార్లు ఉన్నారు చూడండి. అండ్ ఇదేంటండి రూబీ స్టోన్ కాంబినేషన్ లాగా సార్? రూబీ స్టోన్ కాంబినేషన్ లాగా.
అవునండి.
ఓకే, ఇలా ఉంటుంది పెట్టుకుంటే. ఈ నగ వచ్చేసి మీకు forty two gram forty three grams plus అలా పడుతుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి జిలేబీ జిలేబీ విత్ కుందన్ వర్క్.
కుందన్ వర్క్ అండి. జిలేబీ హారం, కుందన్ వర్క్.
ఇది కొంచెం హెవీగానే ఉంటుందండి, సిక్స్టీ సిక్స్ పాయింట్ సంథింగ్ ఉంది.
బాల్స్.
ఇదేంటంటే మీకు కుందను జనరల్గా కొంచెం బయట ఎక్కువ విఏ చార్జెస్ నడుస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఎంత అన్నారండి కుందన్కి విఏ?
కుందన్కి వచ్చి fourteen point nine.
Fourteen point నైన్లోనే వస్తుంది. ఈ నగ కూడా బాగుందండి, విత్ గుత్త పూసలు, కుందన్ అండ్ జిలేబీ, త్రీ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి ఈ పర్టికులర్ నగలో. చాలా బాగుందండి. ఒకవేళ జిలేబీ తీసుకోవాలి, కుందన్ నగ తీసుకోవాలి, గుట్టపూసలు, నిజంగా మూడు కాన్సెప్ట్స్ కూడా చాలా ట్రెండింగ్ కాన్సెప్ట్సే. అలాగే మనకి బొట్టు కూడా ఉందండి. టోటల్ ఫోర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి ఈ పర్టికులర్ నగలో.
నువ్వు చెప్పాలి కదమ్మా.
అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకొకటి ఇలా సింపుల్ నెక్లెస్ అండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లోనే బాగుంది కాన్సెప్ట్ ఇది కూడా. అండ్ ఇది నాన్ పట్టి స్టైల్లోనే మనకి ఇలా రామ్ పరివార్ డిజైన్ వచ్చింది. గ్రామ్స్ వైజ్ చూసుకుంటే ఇది మీకు ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అండి, ఇలా ఉంటుంది పెట్టుకుంటే.
ఇది కూడా ఇది కూడా కొందన్, మ్యాంగో కొందన్స్.
And okay kundan, okay kundan and mango design. ఆ మధ్య ఇది బాగా హిట్ అయిందండి ఈ ప్యాటర్న్.
బాగుంటుంది.
ప్యూర్ పర్ల్స్ వేశారు.
బాల్స్ కూడా మ్యాంగో పక్క నుంచి మ్యాంగో బాల్స్.
అంటే లక్ష్మీ హారం లాగా ఉంది, ప్లస్ మ్యాంగో డిజైన్ కూడా రెండు ఇదైపోతున్నాయి. ఇలా వస్తుందండి పెట్టుకుంటేనాగా బాగుంది, యూనిక్గా ఉంది. సో అటువైపున సెక్షన్లో మనకి ఇంక వడ్డానాలు అవన్నీ ఉన్నాయి, చూద్దాము. సో వడ్డానాలు కూడా మనకి twelve point nine, thirteen point nine ఈ రేంజ్లోనే వచ్చేస్తాయండి విఏ ఛార్జెస్ అనేది. దశావతారం సెట్ ఇది వడ్డానానికి. ఇక్కడంతా మనకు కావాల్సినట్టు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అంటే మన హారానికి వైట్స్ ఉంటే వైట్స్, పింక్ ఉంటే pink.
ముత్యాలు కానీ gold balls gold balls.
Dasavatharam set ఇది గ్రామ్స్ వైజ్ మీకు వన్ థర్టీ సిక్స్ గ్రామ్స్ ఉందండి. డిజైన్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలా రామ్ పరివార్ వచ్చింది, ఇలా ఉందండి డిజైన్ అయితే. సో వెనక వైపున ఒకవేళ ఏదైనా పట్టీ తర్వాత కూడా తీసుకోవచ్చండి. ఇదైతే జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్లోనే ఉంది, జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్లోనే ఉంది డిజైన్. రామ్ పరివార్ సెట్ ఇది below thirteen point nine V A చార్జెస్లోనే వస్తుందండి. అండ్ ఇలాంటి నెక్లెస్లు కూడా ఉన్నాయి. అంటే
నెక్లెస్ ప్లస్ బాజీబంది choker choker choker
బాజు బంధకం ఇలా చోకర్ లాగా కూడా వాడుకోవచ్చు దీన్ని. అవసరాన్ని బట్టి మనం ఇలా చేపట్టిగా కూడా వాడేసుకోవచ్చు. ఇలాంటివే బెటర్ అండి. సో ఈ వంకీలు ఇచ్చే లుక్ వేరేలేండి, మంచి ట్రెడిషనల్గా. సో ఈ వంకీ కూడా బాగుంది. ఇది sixty one గ్రామ్స్లో ఉందండి.
fifty gram
అండ్ ఇలాంటి వడ్డానాలు కూడా ఉన్నాయి, బెల్ట్లెస్ వడ్డానాలు. ఇది బాగుందండి పచ్చి వర్క్ తోటి. అరౌండ్ ఇది ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లోనే ఉంది. Oh my god, it's very less అండి. ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లోనే చాలా ఫ్లెక్సిబుల్ ఇది.
flexible అండి, ఫ్లెక్సిబుల్గా
వావ్. అండ్ ఇది కూడా చాలా లైట్ వెయిట్లోనే ఉంది. అండ్ ఈ వడ్డానం ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అండి. ఇక్కడ నేను చూపించేవన్నీ బిలో ట్వెల్వ్ గ్రామ్స్, చిన్న చిన్నవి. ఇవన్నీ మీకు ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో.
ఫైవ్ గ్రామ్స్
ఇది four point seven five grams అండి. చూడండి గ్రీన్ ఉంది, పింక్ కూడా ఉంది. ఇది six point two four grams. And ఇది వచ్చేసి మీకు around simple necklaces gifting purpose అలా eight point one five five. And ఈ నెక్లెస్ వచ్చేసి మీకు లెవెన్ గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ అలా పడుతుంది. ఇది కానీ ఇది కానీ ఇది కూడా ఫైవ్ పాయింట్ సంథింగ్లో వస్తుంది. ఇది మీకు ట్వెల్వ్ గ్రామ్స్ అండి. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. మనం కామన్గా మన తెలుగు వాళ్ళు తీసుకునే డిజైన్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బాగుంది. ఇలాగా చాలా ఉన్నాయి ట్వెల్వ్ గ్రామ్స్ బిలోలో. ఇది చూడండి లేయర్డ్ వచ్చింది, అంటే చూడడానికి కొంచెం హెవీగా ఉంది కానీ ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఉందండి. టూ లేయర్ గుత్తపూసలు స్టైల్లో వచ్చింది. ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది మీకు. అండ్ ఇది కూడా చాలా క్యూట్ ఉందండి. ఇది వచ్చేసి మీకు ట్వెల్వ్ గ్రామ్స్లోనే ఉంది. ఇలా జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది. ఇలాగ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి లైట్ వెయిట్లో. అండ్ ఇవే కాదు, ఇలాంటి సింపుల్ నెక్లెస్ ఇది కూడా చాలా క్యూట్ ఉంది చూడండి. అరౌండ్ ఇది ఎన్ని గ్రామ్స్ అండి? నైన్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో వచ్చింది. క్యూట్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది సెట్ అయితే. సో ఈ సెక్షన్లో మెన్స్ రింగ్స్ ఉన్నాయి చూడండి, ఇలాగా పెద్ద పెద్ద సైజులో.
చాలా బాగున్నాయండి రింగ్స్ అయితే. ఇలా రాముడివి ఆ, కానీ వెంకటేశ్వర స్వామివి అందరివి కూడా బాగున్నాయి. ఈ నెక్లెసెస్ ఇవన్నీ ఎన్ని గ్రామ్స్ లోపల అండి?
Fifteen fifteen to twenty grams.
Twenty twenty three grams అలా అలా తక్కువ వెయిట్లోనే. ఇది సెవెంటీన్ గ్రామ్స్, ఇదైతే మనకి అరౌండ్ థర్టీ వన్ గ్రామ్ అలా పడుతున్నాయండి లైట్ వెయిట్లో. ఇవి చూడండి, ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే నేను సింగిల్గా సింగిల్గా చూపించట్లేదు, కానీ మీరు ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ కోసం డెఫినెట్గా అను జ్యువెలర్స్ని విజిట్ అవ్వండి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఉంది. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఏనండి. అటు చివరంతా హారాలు నెక్లెస్లు చూసారు కదా, ఇది చివర ఏముందో ఒకసారి చూద్దాము. ఓకే, తాళీ చైన్స్ అండి. యాక్చువల్లీ ఒక న్యూ అప్డేట్ రాబోతుంది వీళ్ళ దగ్గర నుంచి తాళీ చైన్స్ రిలేటెడ్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా తాళీ చైన్ సెక్షన్, జెంట్స్ చైన్స్ కావచ్చు, మనకి రెగ్యులర్గా వేసుకునే చైన్స్ కానీ తాళీ చైన్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లేలో అవైలబుల్ ఉన్నాయండి. ఈ కౌంటర్స్లో అంతా కూడా మనకి ఇలా బ్రేస్లైట్స్, జెంట్స్ బ్రేస్లైట్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి పెండెంట్ కలెక్షన్స్. ఇదంతా కూడా మనకి పెండెంట్స్ అండి, చాలా ఉన్నాయి లోపల. అండ్ ఇవంతా కూడా ఒక బ్లాక్ బీడ్ కలెక్షన్స్. అంటే మీకు ఈ విఏ చార్జెస్ ఇవన్నీ చెప్పాను కదా, ఈ నియర్ బై ఉండేవాళ్ళు any of the nearest store Pragathi Nagar K P H B near by ఉండేవాళ్ళు ప్రగతి నగర్లో ఉండే అనుటెక్స్ అను జ్యువెలర్కి వెళ్ళొచ్చు. అలాగే ఇది మల్కా మల్కాజ్గిరిలో కూడా ఉంటుంది. ఇదేమో ఏఎస్ రావు నగర్ అండి. ఇలా బ్లాక్ బీడ్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్లాక్ డైమండ్స్ క్రిస్టల్స్తో చేసిన నగలు. ఇది బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. రెగ్యులర్ వేర్కి not like two black అట్లా లేకుండా కొంచెం మంచి కలర్ తోటి బాగుంది చూడండి డిజైన్ అనేది. ఈ బ్లాక్ బీడ్స్ మీద అయితే ఎంత ఉంటుందండి V A charge? Twelve point nine వీటి వీటన్నిటి మీద కూడా. సో మీకు ఇలా శారీస్ మీద వేసుకునే బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇలా ఇవి చూడండి, ఇలా ఇన్ఫినిటీ సింబల్ కానీ డిఫరెంట్ స్టైల్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇదేమో మనకి చంద్రహారం. ఎన్ని గ్రామ్స్ ఉందండి?
Forty grams.
Forty grams forty five గ్రామ్స్లోనే చంద్రహారం ఉంది. నైస్. సో ఇది వచ్చేసి మీకు ఇక్కడ తాళి తాళిబొట్లు అండ్ చిన్న చిన్న పెండెంట్స్, కమ్మల సెట్లు కూడా చాలా ఉన్నాయి. డైమండ్ కలెక్షన్స్ అటువైపున చూసుకుంటే ఇదంతా కూడా మీకు సిల్వర్ ఆర్టికల్స్ అండి. సో ఇక్కడంతా కూడా మనకి బ్రైడల్ సెట్స్నే ఇట్లా సెట్ చేసి పెట్టారు ఈ ఈ ఈ కౌంటర్లో. అండ్ ప్లెయిన్ ఐటమ్ కొంచెం ఇది కూడా ట్వెల్వ్ పాయింట్ నైన్ అయినా, ఇది లెవెన్ పాయింట్ నైన్ అలా వస్తుంది. ఓకే ఓకే అండి. సో ఇక్కడంతా కూడా మనకి బ్యాంగిల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో బ్రైడల్ బ్యాంగిల్స్ ఇక్కడ నేను వేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా మనకి పచ్చి వర్క్ స్టైల్లోనే చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ మనం అన్ని డీటెయిలింగ్గా చూపించడానికి ఒక వీడియోనే సరిపోదు. ఇవి జెంట్స్ కడాస్ అండి అండ్ పిల్లల బ్యాంగిల్స్. ఇటువైపునంతా కూడా బ్రైడల్ సెట్సే ఇలా సెట్ చేసి పెట్టారు. ఇటువైపున సెక్షన్లో వచ్చేసి మనకి diamond collections and other varieties ఉన్నాయి. ఓకే, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి సిల్వర్తో చేసిన ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ యూస్ చేసి చేసిన ఫింగర్ రింగ్స్ అలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. లాస్ట్ టైం మనం త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే బేస్ అంతా గోల్డ్ బదులు సిల్వర్ ఉంటుంది. బట్ డైమండ్స్ వచ్చేసి ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ ఉంటాయి. ప్రీవియస్గా ఒక వీడియో కూడా ఇచ్చాను దాని మీద. అండ్ ఇక్కడ ఉండే కంటెంట్ ఏంటంటే ఎస్పెషలీ ఈ నగ అంటే మన లేడీస్ అందరికీ చాలా చాలా ఇష్టం అండి. ఇలా ఇదంతా మనకి రాణిహారం పెండెంట్, ఇవంతా కూడా పర్ల్స్ అన్నమాట. ఇలా సిక్స్ లైన్స్తో వచ్చేసింది నగ. ఇది మీకు గోల్డ్ తక్కువ ఉంటుంది, లుక్ ఏమో హెవీగా కనిపిస్తుందండి. జస్ట్ సెవెంటీన్ గ్రామ్స్ అండి ఇది. సెవెంటీన్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లోనే ఉంది. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే కనుక బాగుంది. ఇదైతే అందరి ఫేవరెట్, చాలామంది పెడుతూ ఉంటారు వీటిల్లో ఎక్కువ డిజైన్స్ చూపించమని. ఇదైతే సెవెంటీన్ గ్రామ్స్లోనే చాలా పెద్దగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఇలా designer light weight customized style jewelleries కూడా ఇలాగా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపున మనకి ఇంకొన్ని హారాలు ఉన్నాయండి. డైమండ్ కలెక్షన్స్ కూడా చాలానే ఉంటాయి. సార్ ఇవన్నీ డైమండ్ వెరైటీసేనా? ఓకే ఓకే ఇవి అయితే న్యాచురల్ డైమండ్స్. మీకు ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ కలెక్షన్స్ అంటే సిల్వర్లో ఉంటాయి, గోల్డ్లో కూడా ఉంటాయా? Okay, eighteen carats gold. Okay అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ హారాలండి. లైట్ వెయిట్ హారాలలో వచ్చేసి మీకు ఇది థర్టీ నైన్ గ్రామ్స్ ఉంది ఈ హారము. ఈ హారం అయితే థర్టీ టూ గ్రామ్స్ ఉందండి. ఇదైతే కనుక థర్టీ టూ గ్రామ్స్. సో ఇలాగ కొంచెం లైట్ వెయిట్లోనే చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదో సింగిల్గా లైట్ వెయిట్ అనేసి ఒక పది అలా పెట్టకుండా చాలా హారాలు, చాలా నెక్లెసెస్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇది మీకు ఫార్టీ వన్ గ్రామ్స్ అండి ఇలా. సో నాకైతే completely I'm satisfied with the collection. ఎందుకంటే లైట్ వెయిట్లో కూడా చాలా ఆప్షన్స్ తీసుకోవచ్చు. అండ్ విఏ ఛార్జెస్ కూడా తక్కువ, ఫినిషింగ్ వర్క్మ్యాన్షిప్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి కమ్మలు, ఫింగర్ రింగ్స్, ఇంకా చెంపస్వరాలు, మాటీలు ఇలాంటి కలెక్షన్స్ అంతా అటువైపున ఉంటాయి. సో డెఫినెట్గా వన్ నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అయ్యి ఇలాంటి మంచి ఆఫర్స్ని గ్రాప్ చేసుకోండి. Thank you for watching.